జీవీఎంసీ లోడర్స్ కాంట్రాక్ట్ కార్మికుల బకాయి జీతాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ జీవీఎంసీ కాంట్రాక్టువర్కర్స్ యూనియన్అధ్వర్యంలోజీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. గత సంవత్సర కాలంగా పనిచేస్తున్న 900 మంది కార్మికులకు 3 నెలల బకాయి జీతాలు చెల్లించలేదని, జీవీఎంసీలో లోడర్స్ గా పనిచేస్తూ లోడర్స్ కు గత 3 నెలల నుంచి 6 నెలల వరకు వేతనాలు చెల్లించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మొత్తం కాంట్రాక్ట్ కార్మికులు బకాయిల జీతాలు వెంటనే చెల్లించాలని, కాంట్రాక్ట్ పై చర్యలు తీసుకోవాలని అన్నారు.
అంటే ఒక్కో జోన్లో ఉన్నాడు, మేము యూనియన్లో జాయిన్ అవుతానన్నారు. అలా కుదరదు. అందరూ కూడా గాంధీ బొమ్మ దగ్గరకు వచ్చిన తర్వాత మీటింగ్. ఏదైనా సమస్య ఉండి ఇలా ఉంటే కాంట్రాక్ట్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ, అధికారుల దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ కాకుండా మేముగా ఒంటరిగా వెళ్ళిపోయి మేము అడిగేయడం.
T Nookaraju, GVMC contract workers union CITU president. ఈరోజు విశాఖపట్నంలో క్లాబ్ వెహికల్ మీద పనిచేస్తున్న లోడర్లు ఎవరైతే ఉన్నారో వారు 460 మంది, అలాగే కాంట్రాక్ట్ ద్వారా తీసుకున్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 300 మంది. వీళ్ళకి ఎవరికి కూడా 4 నెలల నుంచి 6 నెలల వరకు కూడా జీతాలు ఇవ్వలేదు. జీతాలు ఇవ్వకుండా అర్ధాకలతో పస్తుల నుంచి వాళ్ళందరితో కూడా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా అసలు ఇంటి దగ్గర నుంచి ఇక్కడ రావాలనుకుంటే రావడానికి కూడా వాళ్ళకి ఎవరు కూడా బస్ ఛార్జీలు లేకుండా, అలాగే టిఫిన్కి డబ్బులు లేకుండా చాలా ఇబ్బందులు పడుతూ కూడా ఈ యొక్క పనిని, పారిశుద్ధ్య పనిని చేస్తూ ఉన్నారు. మేము చేసేది ఏంటంటే, కొత్తగా జీవీఎంసీ అధికారి కమిషనర్ గారు వచ్చారు కాబట్టి కమిషనర్ గారు వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళకందరికీ ముందుగా ఏదైతే బకాయి ఉన్నాయో బకాయి జీతాలన్నీ కూడా వెంటనే చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రెండోది ఏంటంటే, అదే క్లాప్ వెహికల్ మీద లోడర్లు ఇద్దరు చొప్పున పనిచేయించేవారు. ఇప్పుడు ఒకరితోనే 3 ట్రిప్పులు అయ్యండి అని చెప్తున్నారు. దానివల్ల పని భారం మరింత విపరీతంగా పెరిగింది. అలాగే 460 రూపాయలు చొప్పున తీసుకొని వీళ్ళకి ఒక్కొక్కరికి ఇచ్చేది 390, 380, 350 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. మరి కౌన్సిల్లో తీర్మానం చేసిన దాన్ని అంతా కూడా గాలికి వదిలేస్తారని చెప్పి అడుగుతున్నాం. కాబట్టి కౌన్సిల్ తీర్మానాన్ని వెంటనే మీరు అమలు చేయండి. అమలు చేసి వాళ్ళకందరికీ కూడా ఏదైతే కౌన్సిల్ తీర్మానం చేశారో దాని ప్రకారంగా జీతాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే వాళ్ళకందరూ కూడా పనిభారం తగ్గించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇప్పటికే విశాఖ నగరం అంతా కూడా డెంగ్యూ, మలేరియా కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇంకా టైఫాయిడ్ జ్వరాలతో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వెంటనే వాళ్ళ జీతాలు ఇప్పించి ఏదైతే ఈ పనిభారం ఉందో పనిభారం తగ్గించి ఈ యొక్క విశాఖ నగరాన్ని మరింత సుందరీకరణంగా చేయాలి. కాబట్టి దానికి కార్మికులందరూ కూడా మరింత కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
జీవీఎంసీ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్, నా పేరు గొలగానప్పారావు. మరి ఈరోజు మరి కాంట్రాక్ట్ వర్కర్స్ అనేసి గత సంవత్సరం క్రితం నుంచి ఒకరిని ఒకరిని చొప్పున తీసుకొని ఈ రోజుకి 6 నెలల నుంచి జీతాలు ఇవ్వలేదు. మరి పేర్లు గొప్ప ఊరు దెబ్బ అన్నట్టు జీవీఎంసీలో పని అనగానే ఎగిరి గంతులేసి ఒక్కొక్కరు లక్షలు కట్టి మరి ఈ జాబులు సంపాదించారు. ఈరోజు జీతాలు ఇవ్వకపోతే మనం తీసుకొచ్చిన డబ్బులు కట్టిన దానికి వడ్డీ రావట్లేదు, ఎందుకురా బాబు ఈ ఉద్యోగాలు అనే పరిస్థితిలోకి వచ్చారు. మరి వెంటనే ఏదైతే బకాయి జీతాలు ఉన్నాయో ఇవ్వాలి. వాళ్ళకి ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వకపోతే మాత్రం జీవీఎంసీ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్గా మొత్తం కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి మరి మళ్ళీ మరో పోరాటానికి ఈ కూటమి ప్రభుత్వానికి కూడా మరి ఉద్యమం చేసి మేము అందరమే చైతన్యం చేసి అందరినీ మరి ఈ విషయం మీద మరి పోరాటానికి సిద్ధమవుతామని జీవీఎంసీ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్గా తెలియజేస్తాం.